హాయ్, హలో, నమస్తే friends, welcome to starsatti entertainment YouTube channel. ఈరోజు మనం మంచిర్యాల డిస్టిక్ జన్నారం మండలంలో ఉన్నామండి. ఇక్కడ భవానీ ఆటో కన్సల్టెన్సీ వాళ్ళు మనకు సరసమైన ధరల, అతి తక్కువ ధరల సెకండ్ హ్యాండ్ కార్లు మనకు అందిస్తున్నారండి వీళ్ళు. మళ్ళీ వీళ్ళు కార్లు కొంటారు, అమ్ముతారు ఫ్రెండ్స్. అయితే వీళ్ళ దగ్గర ప్రజెంట్ అయితే ఈరోజు మనకు మూడు కార్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మూడు కార్ల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు ఈ car Maruti Suzuki Celerio Z X I car ఇది, టాప్ మోడల్ కార్ ఇది. ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్ కార్ ఇది, పెట్రోల్ వర్షన్ కార్ ఇది. అయితే ఈ కారు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ గుడ్ కండిషన్లో ఉంది కారు మాత్రం. ఏసీ కూడా working, almost car is very well maintained car ఇది. సింగిల్ ఓనర్ ఈ కారుకు. అయితే ఈ కార్ వచ్చేసి తొంభై మూడు వేలు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఈ కార్ ప్రైజెస్ వీళ్ళు చెప్తున్నది ఏంటంటే నాలుగు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు వీళ్ళు. మనం మాట్లాడుకుంటే మనకు ఈ కారు కూడా మనకు తక్కువకి ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈకో కార్ అండి. ఇది ఈకో రెండు వేల పదిహేడు మోడల్ కార్ ఇది, పెట్రోల్ అండ్ సిఎన్జి వర్షన్ ఇది. అయితే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ కారుకు మనకు నాలుగు సై నాలుగు టైర్లు సిల్ టైర్లు వేశారు వీళ్ళు. ఇది మళ్ళీ ఎయిట్ సీటర్ కార్ ఇది. ఇది రీడింగ్ వచ్చేసి నలభై వేలు తిరిగిందండి. ఇది ప్రైజ్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు ఈ కారుకి అయితే. అయితే ఇది మనకు ఫ్యామిలీకి కానీ బిజినెస్ పర్పస్లో కానీ ఎక్సలెంట్ పనిచేస్తుందండి ఈ ఈకో కార్ అయితే. మనకు ఇది కూడా మనం మాట్లాడుకుంటే తక్కువ రేటు కూడా మనకు తక్కువ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే నెక్స్ట్ వచ్చేసి మనకు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది రెండు వేల తొమ్మిది మోడల్ కార్ ఇది, Maruti Suzuki eight hundred car ఇది. మనకి ఇది డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు వీళ్ళు అయితే. మనకు ఇది కూడా సింగిల్ ఓనర్ కారు, ఇది కూడా సూపర్ కండిషన్లో ఉంది ఈ కార్ అయితే. అయితే నెక్స్ట్ వచ్చేసి మనకేంటంటే వీళ్ళ దగ్గర మనకు భవానీ ఆటో కన్సల్టెన్సీ వాళ్ళ దగ్గర మనకు ఫైనాన్స్ సౌకర్యం కూడా వీళ్ళు ఇస్తున్నారు. మనకు ఎవరికైనా ఈ కార్లు గిట్లా కావాలనుకుంటే మనం భవానీ ఆటో కన్సల్టెన్సీ వాళ్ళు మనం అప్రోచ్ కావాలనుకుంటే మాత్రం వాళ్ళ డీటెయిల్స్ మనం ఎండ్లో ఇస్తానండి. వాళ్ళని అప్రోచ్ అయ్యి డైరెక్ట్ మీరు ప్రైజింగ్ కానీ ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా కానీ కార్ తీసుకున్న వాళ్ళైతే మనం వాళ్ళ దగ్గరికి వచ్చి ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమన్నా క్లియర్ చేసుకొని వీళ్ళ వీళ్ళ దగ్గర మనం కారు కొనుక్కోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.